అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈనాటి యువత దేవుని కొరకు జీవించాలి. యవనస్తుల బాధ్యత ఎంతైనా ఉన్నది ఈ దేశం అభివృద్ధి పొందటానికి. అట్లానే ఈనాడు దేవుడు యువత యువకులకు మంచి తలాంతులు ఇచ్చాడు. అయితే ఆ తలాంతులు లోకము కొరకు వాడుతున్నారు, కానీ దేవుని కొరకు వాడి వారి జీవితాలు ధన్యం చేసుకున్నటువంటి వారు కొద్దిమందే ఉన్నారు. కనుక ఎవరైతే యవనస్తులు మీరు దేవుని వాక్యాన్ని నమ్ముతారో ఆ వాక్యం ద్వారా మీ జీవితాలు వెలిగించబడతాయి. నేను మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. ప్రత్యేకంగా యవనస్తులందరూ కూడా ఈ ప్రార్థనలు ఏకీభవించండి. ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. జీవము గల మా ప్రియ పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు నామములో నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. దేవా, మేము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృపను పొందినట్లు ధైర్యముతో నీ కృపాసనమును సమీపించి ఉండగా మా ప్రార్థన ఆలకించండి, మా ప్రార్థనకు చెవియొగ్గండి. అయ్యా, మా ప్రార్థన ధూపం వలె మేము చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలె నీ దృష్టికి అంగీకారముగా ఉన్నందుకు స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభువా. యువత దేశ అభివృద్ధిలో అయా ప్రధాన పాత్ర పోషిస్తారు. అయితే ప్రభువా, అనేక మంది యువత యువకులు సరైన మార్గంలో లేక తప్పుడు మార్గాల్లో ఉండి వారి జీవితాలను పాడు చేసుకుంటూ దేశ అభివృద్ధికి కూడా ఆటంకాలుగా ఉంటూ ఉన్నారు. అలాంటి వారి గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాం. యువత యువకులందరూ ప్రభా సన్మార్గంలో నడుస్తూ మేలు పొందేవారుగా చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. కొందరైతే దురలవాట్లకు లోనయ్యి అయ్యా వారి జీవితాలు పాడు చేసుకుంటూ ఉన్నారు. మరికొందరైతే ప్రభువా పిన్న వయసులోనే వారి జీవితాలు కోల్పోతున్నారు తండ్రి. ఇది ఎంతో విచారకరమైనటువంటి సంగతి. కనుక ప్రతి ఒక్కరు కూడా సత్యాన్ని గుర్తెరిగి నేను సత్యాన్ని తెలుసుకొని దేవుని కొరకు జీవించాలి, సత్యమైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన వాక్యము నాలో ఉంచుకొని నేను దీవించబడాలి, నేనున్నటువంటి ప్రాంతంలో దీవెనకరంగా ఉండాలి అనేటువంటి మంచి మనసు ప్రతి ఒక్కరికి దయచే ప్రభువా. అయ్యా, మా ప్రాంతాన్ని దీవించండి. ఈస్ట్ క్రిస్టియన్ పేట కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ ఈస్ట్ క్రిస్టియన్ పేటలో యువతి యువకులందరూ ప్రభువా పరిశుద్ధాత్మ శక్తిని కలిగి జీవించేవారుగా చేయ ప్రభువా. స్తోత్రమయ్యా. మరణపు శక్తులను యేసు నామములో లయపరిచి నీ జీవము, నీ సమృద్ధి, నీ ఆశీర్వాదము ఈ పల్లె మీద సమృద్ధిగా ఉండటానికి సహాయం చేయ ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. ప్రభువా, నీవైతే మమ్మల్ని ప్రేమించావు, మా కొరకు నీ రక్తమంతా కూడా చిందించావు. కాబట్టి ఆ రక్తంలో ఉన్నటువంటి ప్రతి ఆశీర్వాదము ప్రియ బిడ్డలందరూ పొందడానికి సహాయం చేయండి. వారి చదువులు, ఉద్యోగములు, ఆయా వ్యాపారములు కానీ, కుటుంబ జీవితాలు కానీ, అన్ని విషయాల్లో ప్రభువా నీ బిడ్డలందరూ తల్లిదండ్రులకు లోబడి నీ అందరి భయభక్తులతో జీవిస్తూ ప్రభువా ప్రతి ఒక్కరూ వారి కుటుంబాలు దీవించబడేవారుగా చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభువా, ఇంకా ఎందరైతే కొన్ని రకాల దురలవాట్లకు లోనయ్యారో వారందరికీ విడుదల దయచేయండి. యేసు నామములో విడుదల, యేసు రక్తంలో విడుదల, యేసు కలువరి సిలువలో సమాప్తం చేసిన కార్యం ద్వారా వారందరూ విడిపించబడాలి దేవ స్తోత్రమయ్యా. కొందరైతే ప్రభువా దురాత్మల చేత పీడించబడుతున్న ఆయన అయ్యా వారు తండ్రి ఎన్నో వ్యసనాలకు లోనయ్యి ప్రభువా జీవితాలే నా తండ్రి అర్థం లేకుండా జీవిస్తున్నారు. అలాంటి వారి మీదకి పరిశుద్ధాత్మ శక్తి వచ్చిన తండ్రి వారు గొప్ప విడుదల పొందుకొని దురాత్మల ప్రభావము చేత లోనైన వారందరూ విడుదల పొంది నీ కొరకు సజీవ సాక్షులుగా మేలు పొందేవారుగా చేయ ప్రభు స్తోత్రమయ్యా. ఎవరైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారందరినీ నిందారులుగా దీవించండి. నీ సన్నిధి వారితో ఉంచండి, నీ కృపాక్షేమాల వారితో ఉంచండి. పరిశుద్ధాత్మ అభిషేకము నీ బిడ్డలందరికీ సమృద్ధిగా దయచే దేవ స్తోత్రమయ్యా. అయ్యా వారి ఎంతో భవిష్యత్తు కలిగినటువంటి వారు ప్రభా, వారి భవిష్యత్తును యేసు క్రీస్తునందు బంగారు భవిష్యత్తుగా చేసుకొని దీవించబడేవారుగా చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. మా ప్రాంతాన్ని దీవించండి మా ప్రభా. నీ నామమునకు ఘనత, మహిమ, ప్రభావం చెల్లిస్తూ అయ్యా నీ మాటల్లో ఉన్న ప్రతి జీవము వారి నరనరాల్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా తండ్రి నూతన శక్తిని పొందేవారుగా చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. మా ప్రార్థన ఆలకించినందుకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ కేవలము నీ కృపను బట్టి కలువరి సిలువలో నీవు సమాప్తం చేసిన కేవలము నీ కృపను బట్టి కలువరి సిలువలో నీవు సమాప్తం చేసిన కార్యం ద్వారా నీ బిడ్డలందరినీ దీవిస్తున్నందుకు నీ స్తోత్రాలు చెల్లిస్తూ ఈస్ట్ క్రిస్టియన్ పేట్ మా ప్రభ నీ కొరకు సజీవ సాక్షులుగా అందరూ దీవించబడి మేలు పొందేవారుగా చేయమని యేసు నామంలో స్తోత్రం చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి యెహోవా దేవుని ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మని ఆదరణ మీకు మీ కుటుంబాలకు సదా తోడుగా ఉండి మీకు బంగారు భవిష్యత్తు అనుగ్రహించునుగాక. ఆమేన్. Okay friends, I wish you all the best. God bless you each and every person. Amen.